మెదక్ జిల్లా నార్సింగి మండలం శంకాపూర్ గ్రామంలోని శ్రీకర హౌసింగ్ ప్రాజెక్ట్ లిమిటెడ్ వారి వెంచర్లో అనుమతులకు విరుద్ధంగా గోడలో గేటు ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బందులు పెడుతున్న విషయానికి సంబంధించి భవ్య టీవీలో వచ్చిన వార్తపై డీఎల్పీఓ యాదయ్య స్పందించారు. నోటీసులు ఇచ్చిన గడువు దాటినా చర్యలు తీసుకోకపోవడంపై స్థానిక విలేకరులు డీపీఓ యాదయ్యను సంప్రదించగా ఈ వారంలో క్షేత్రస్థాయిలో పర్యటించి విచారణ చేస్తామన్నారు. అన్నమాట ప్రకారం బుధవారం వెంచర్ను సందర్శించి విచారణ చేపట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వెంచర్లో గోడలు గేటు ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బందులకు గురి చేస్తున్నారని వచ్చిన ఫిర్యాదు మేరకు డీపీఓ యాదయ్య ఆదేశాల మేరకు విచారణ చేపట్టామన్నారు. వెంచర్లో గేటు చుట్టూ గోడలు ఏర్పాటు చేసిన విధానాన్ని పరిశీలించారని ఫిర్యాదు చేసిన రైతులతో మాట్లాడి వారి సమస్యను ప్రత్యక్షంగా తెలుసుకున్నానన్నారు. సందర్శనపై ఉన్నత అధికారులకు నివేదిక పంపిస్తామన్నారు. డీఎల్పీఓతో పాటు ఇన్ఛార్జి ఎంపీఓ అంజిరెడ్డి, పంచాయతీ కార్యదర్శి మౌనిక, రైతులు, ప్రజలు పాల్గొన్నారు. ఇందులో కొసమెరుపు ఏమిటంటే ఆయన సమక్షంలోనే రైతులు, పంచాయతీ కార్యదర్శి మౌనిక వెంచర్ నిర్వాహకుల పక్షాన ప్రవర్తిస్తున్నారని, వారికే వత్తాసు పలుకుతున్నారని ఆరోపించారు. ఫిర్యాదు అందిన వెంచర్ నక్షాకు సంబంధులు ఇతర వెంచర్ నక్షాను డీఎల్పీఓకు పరిశీలన కోసం పంపగా క్షేత్రస్థాయిలో నక్షా సరిపోలకపోవడంతో అనుమానంతో వచ్చు పంచాయతీ కార్యదర్శిని ప్రశ్నించగా పంపడంలో తప్పు జరిగిందని జవాబు ఇచ్చారు. కనీస అవగాహన లేకుండా కార్యదర్శి ప్రవర్తించడం పట్ల అక్కడ ఉన్న రైతులు, ప్రజలు విస్మయం చెందారు.
నాకు ఇప్పుడు ఈ పిటిషనర్ ఎవరు ఏం పేరు అయినా ఉండే ఇప్పుడు గారు ఇచ్చిన కంప్లైంట్ పై డిపిఓ గారు విచారణ చేసి రిపోర్ట్ ఎంక్వైరీ రిపోర్ట్ ఇవ్వమన్న సందర్భంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూసిన ప్లాన్ ప్రకారం ఇక్కడ కట్టిరు, కన్స్ట్రక్షన్ చేసింది కంపెనీ వాళ్ళు కట్టిందో అది నేను ఎంట్రీ చేసుకున్నాను, రాసుకున్నాను. దానికి తగ్గట్టు రిపోర్టు పై అధికారులకు నివేదిక సమర్పిస్తాను. పై అధికారులు యాక్షన్ తీసుకుంటారు.
నోటీస్ చేసి ఫార్టీ ఎయిట్ అవర్స్ అని చెప్పారు కదా సార్ గోడలు తీసేయడానికి. ఆ, మరి ఫార్టీ ఎయిట్ అవర్స్ కంప్లీట్ అయిపోయి థర్టీన్ డేస్ కంప్లీట్ అయిపోయింది ఇప్పటికి. సో దానిపైన
ఓకే ఓకే దాని మీద మేము మాట్లాడతాం, అది చెప్తాం సార్, ఇష్యూ తీసుకెళ్తాం అది.
ఓకే.
జీతం తెచ్చి నీకు ఇస్తుంటే మేడం వంద పర్సెంట్ మేడం సార్ నన్ను ఇక నేను ఏమైనా రాగలనా ఏమైనా రావాలన్నా మా కుటుంబ కుటుంబము మేడం గారు చేసి ఇంత దాకా తెచ్చింది సార్.
సార్ ఇదైతే నేనే కంప్లైంట్ పెడతా సార్.
లేకుంటే అది ఎప్పుడో అయిపోవు, ఇది డిక్లేర్ అయిపోవు మేడం.
అంటే మేడం ఎట్లా చేసినట్టు
ఇప్పుడు వన్ సైడే సార్. ఇప్పుడు వాళ్ళు వెంచర్ వాళ్ళు వచ్చినప్పుడు వా వాళ్ళ సైడే మాట్లాడుతుంది. వాళ్ళు కూడా లక్షలు లక్షలు మేడం మేడం దయచేసి వాళ్ళు కోట్లు పెట్టి జాగాలు కొన్నారు.
వాళ్ళు ఎప్పుడు వచ్చిర్రు, నేను ఎప్పుడు మాట్లాడినా?
మీ నీకు నీకు తొవ్వ ఎందుకు ఇస్తారు వాళ్ళు? లక్షలు పెట్టి కొన్నారు. నీకు రూల్ ఇందా ఇయ్యాలని? మళ్ళీ మన గ్రామ సభలో వంద నిండు గ్రామ సభలో మేడం అంటది, మేడం పదిసార్లు నీకు రైతువు నువ్వు, నీ అవసరం ఉంటే పదిసార్లు వాచ్మెన్ దగ్గర పోవాలి, తాళం చేయి తీసుకోవాలి, మళ్ళీ వెయ్యాలి లోపల దూరంగానే నీ అవసరం, అవన్నీ ఏం మాట్లాడద్దు అన్నది. మళ్ళీ మన గ్రామ గ్రామ సభలో ఏమని చెప్తుంది, ఇప్పుడు ఇప్పటి నుంచి ఊరందరూ నడవచ్చు, మీరు కూడా నడవచ్చు సిద్ధరాములు.
నడవచ్చు.
మేడం అదెక్క రూలు, మరి మొన్న రూల్ చెప్పిన ఇప్పుడే రూలు అంటే లేదు లేదు ఇప్పుడు అందరు నడవచ్చు అంటే అట్లా కాదు మేడం, నువ్వు ఒక న్యాయంగా మాట్లాడి, నేను ఒక రైతును, నేను మన్ను బుక్కి మన్ను వద్దన్నది
అంటే అంతకుముందు అంతకుముందు వద్దన్నదా నేను?
వద్దన్నది తాళము నీకు
వద్దన్న తాళం వాచ్మెన్
తాళము
పోయినప్పుడు రాయిస్తాము, నువ్వు చేనులకు పోయినప్పుడు రాయిస్తాం తాళము.
దగ్గర పెట్టింది సార్.
మళ్ళీ
మళ్ళా
అది ఎంఆర్ఓ మేడం చెప్పి
నీ పని కావాలన్నా తాళం ఇవ్వాలి.
పేర్లు రాసుకోవాలి.
వెళ్ళింది సార్.
తాళం ఇవ్వాలి.
తాళం ఇవ్వాలి అట్లాంటిది. మళ్ళీ మేడం మీరు మీరు రూల్ తప్పిరు మేడం. మరి ఏంది ఇప్పుడు ఆయననేమో పదిసార్లు అవసరం ఉంటే పదిసార్లు వాచ్మెన్ దగ్గర తాళం తీసుకోవాలి, పదిసార్లు ఇవ్వాలి.
నాకు చెప్పు, నేను ఇప్పిస్తా తాళం.
నాకు చెప్పు, ఇవ్వకుంటే నేను వచ్చి ఇప్పిస్తా, మళ్ళీ ఇచ్చేయాలి వాచ్మెన్కు.
ఇలా ధర్నా చేసినప్పుడు
అని లేదు ఇరిగానే నీ బాధ్యత అనేది.
మా మమ్మల్ని
మేడం మేము ఇరవై నాలుగు గంటలు జీ ఇక్కడ జీతం చేసుకుంటాం, బీర్ షాప్లో సీసాలు ఏరుతాం మేడం, మాకు అవన్నీ రూల్ తెలియవు.
షాప్లో జీతం.
మరి ఇప్పుడు ఇలా కొత్త రూల్ మాట్లాడుతున్నావు, రావచ్చు పోవచ్చు.
మీ పేరు?
శ్రీనివాస్ గౌడ్.
శ్రీను అన్నదమ్ములం సార్ మేము.
శ్రీనివాస్ గౌడ్. ఇద్దరు పేర్లు రాసి మీరు ఒక లెటర్ రాసి ఇవ్వండి నాకు.
ఇలా సరే సార్.
ఇప్పుడు ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉంటే రాసి ఇవ్వండి.